హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Ammus Kitchen Delights. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ కర్రీ ఏంటంటే అలసందల కర్రీ. అలసందల కర్రీ ఎలా చేయాలో చూద్దామా? కావాల్సిన పదార్థాలు: అలసందలు, ఉప్పు, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, తాలింపు కోసం ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి పొడి, కారం, ధనియాల పౌడరు, పసుపు. ఇది వచ్చేసి పచ్చి అలసందలనే ఇలా నేను కొన్ని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి ఒక 3 టమోటోస్ని నేను గ్రేవీ టైప్లో చేసి పెట్టుకున్నాను. ఈ రెండు యాడ్ చేయడం వల్ల కర్రీకి గ్రేవీ వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి ముందుగా మనము కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు యాడ్ చేసుకోవాలి. అవి ఇలా చిటపట అన్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటో ప్యూరీని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి రావాలి. ఆయిల్ పైకి వచ్చినప్పుడు బాగా ఉడికిందని అర్థం. చూసారా అండి, ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చిందో, అంటే దీని అర్థం ఇది బాగా వేగిందని. తర్వాత వెంటనే మనం పసుపు యాడ్ చేసుకోవాలి ఇందులోకి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఈ మూడింటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మన కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనము అలసందల్ని పచ్చివే ఒక కప్పు మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనం నీట్గా ఒలిచి పెట్టుకున్న అలసందల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఇందులోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత మనకు గ్రేవీ క్వాంటిటీని బట్టి మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా వాటర్ యాడ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక 3 విజిల్స్ పెడతాను. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా వచ్చిందో. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అలసందల కర్రీ రెడీ. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ టు my channel.